అదేంటో కానీ రెండు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ మీడియాలో అబ్బో అంతరిక్ష మేధావులతో సహా ఆ డిబేట్ నిర్వహించే వాళ్ళు ఒకటే పాట పాడుతూ ఉన్నారు. నాలుగో తేదీ కౌంటింగ్ రోజు సజ్జలను జైల్లో వేయాలి. నేను నేను చాలా ఏమంటారు సంస్కారవంతంగా చెబుతూ ఉన్నా, కానీ వాళ్ళు సజ్జలకు ముందు సజ్జలకు వెనక రకరకాల పదాలు వాడుతూ ఉన్నారు. సజ్జలను జైల్లో పడేయాలి, సజ్జలను జైల్లో పడేయాలి, దేనికో తెలియదు మరి, ఎందుకంటే వాళ్ళకి లాజిక్లు ఉండవుగా, జైల్లో పడేయాలి అని రెండు రోజుల నుంచి వాళ్ళు అంటూ ఉంటే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లతో, అంటే కౌంటింగ్ రోజు కౌంటింగ్ కేంద్రాల్లో కూర్చున్న ఏజెంట్లతోటి ఒక జూమ్ సమావేశాన్ని ఏర్పాటు చేసి క్లియర్ కట్గా గైడ్ లైన్స్ ఇచ్చారు. మన హక్కుల కోసం మనం నిలదీయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ రజీ పడకూడదు, కౌంటింగ్ రోజు చాలా అలర్ట్గా ఉండాలి, ఓటు చెల్లదు అంటే చెల్లదని గట్టిగా అలానే నిలబడాలి, అవసరమైతే అధికారులకు చెప్పాలి, అధికారులను రూల్స్ అడగాలి, మొహమాట పడి రజీ పడకూడదు, చెల్లని ఓటు చెల్లుతుంది అంటే వినకూడదు, కంప్లీట్ అవగాహన తెలుసుకొని పోవాలి. ఇటువంటి విషయాలన్నీ చెప్పారు. ఫైనల్గా ఏంటి, ఓటు చెల్లదు అంటే చెల్లదు అంతే, ఏముంది, చెల్లదంటే చెల్లదు మాస్టరు, అదే చెప్పారు ఆయన కూడా. అయితే ఈరోజు ఈ వ్యాఖ్యల మీద కాసేపటి క్రితం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మీనా గారు మచిలీపట్నంలో కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించేకి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యలు కాసింత మసాలా దట్టించి మీనా గారిని అడిగితే ఆయన అంటూ ఉన్నారు, ఈ పోస్టల్ బ్యాలెట్ మీద ఓటింగ్ రోజు సారీ కౌంటింగ్ రోజు మీద ఒక పార్టీ ఎందుకో భయాందోళన, అంటే ఒక పార్టీ ఏవో అభ్యంతరాలు చెబుతూ ఉంది అని అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యలను ఉటంకించుకుంటూ వీళ్ళు అడిగినప్పుడు ఆ వ్యాఖ్యలను రెఫరెన్స్గా కౌంటర్గా కౌంటింగ్ కేంద్రంలో ఎవరైనా కనుక అల్లర్లు చేస్తే తీసుకెళ్ళి జైల్లో పడేస్తామంటున్నారు, కేసులు పెడతాం, ముందే వార్నింగ్ ఇస్తున్నాం, జైలుకో జైల్లో పెడతామంటున్నారు, కేసులు పెట్టి జైల్లో పెడతాం. కౌంటింగ్ రోజు ఎవరైనా కనుక కౌంటింగ్ కేంద్రంలో అతి చేస్తే ఎవరినన్నారో నాకైతే తెలియలేదు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యాఖ్యలను ఆయన దగ్గర చెప్పినప్పుడు దానికి అయిన రెస్పాన్స్, ఒకరి హక్కులు అడిగితే జైల్లో పెడతారా?
ఒకరి హక్కులు అడిగితే జైల్లో పెడతారా? ఆడ అతి చేస్తే అతేంటి, చెల్లని ఓటు చెల్లుబాటు అవుతుంది అని చెప్పి చూపెడితే ఆ వద్దు, మీరు గట్టిగా నిలదీ నిలదీయండి అన్నారు. ఎవరైనా నిలదీయాలి, ఏమాత్రం అతి చేసినా జైల్లో పెడతామని చెప్పి ఈసారి చెబుతున్నారు. అంతేలేండి, పోలింగ్ బూత్లు క్యాప్చర్ చేసుకొని గుద్దుకుంటే అప్పుడు జైల్లో పెట్టకూడదు. కట్టెలు రాళ్ళు తీసుకుని ఊర్ల మీద పడి స్వైర విహారం చేస్తే అప్పుడు జైల్లో పెట్టకూడదు. ఒక పార్టీని టార్గెట్ చేసుకుని ఇళ్లల్లో వా వాకిళ్ళు మూసుకొని, వాకిళ్ళు అంటే తలుపులు మూసుకొని ఏమంటారు భయం భయంతో లోపల ఉన్న కింద నుంచి రాళ్ళు కట్టెలతో కొట్టినా జైల్లో పెట్టద్దు. ఇళ్ల ముందు ఉన్నటువంటి బండ్లు కార్లు తగలబెట్టినా జైల్లో పెట్టద్దు, పెట్టకూడదు. ఒక ఓటు చెల్లదు అని, చల్లని ఓటు చెల్లుతుంది అని నిబంధనలు అతిక్రమించుకొని అక్కడ ఏమైనా కౌంటింగ్ కేంద్రంలో ఎవరైనా కనుక అతి చేస్తే దాన్ని నిలదీయండి అని అంటే నిలదీసిన వాళ్ళని జైల్లో పెడతారా? సార్ ఉద్దేశం అదేనా? మరి ఈ వ్యాఖ్యలకే కౌంటర్ ఇచ్చారు. మరి మనం ఎలా అర్థం చేసుకోవాలి? పెట్టండి, అందరినీ జైల్లో పెట్టేసి ఎంతమందిని పెడతారు? మీకు ఇష్టమైన మీరు కానీ చేయండి అబ్బా సార్.